18వ తారీఖున సచివాలయాల వద్ద ఆందోళన. సిపిఐ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి మారుతి వరప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు గత వైసీపీ ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి వారికి ఇప్పటి వరకు స్థలాలు చూపలేదని సిపిఐ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి మారుతి వరప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం నరసరావుపేట పట్టణంలో మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా సిపిఐ నాయకులు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం కోసం సిపిఐ నవంబర్ 18 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల వద్ద ఆందోళన కార్యక్రమం చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
30 లక్షల మందికి ఇల్లు ఇస్తున్నానని చెప్పి ఒక్క సెంటు మాత్రమే కేటాయించి జగనన్న ఇళ్ల పేరుతోటి ఆ ఇళ్లను కొన్నిటిని నిర్మించడం జరిగింది. అది కూడా 1/4 వంతు కూడా పూర్తి కాలేదు. అవన్నీ కూడా ఎక్కడో తీసుకుపోయి తీర ప్రాంతాల్లో, ఊరికి సుదూర ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా నాసిరకం ఇళ్ళు నిర్మించడం మూలంగా ఇళ్ళన్నీ కూడా పడిపోయే స్థితికి వచ్చినాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత ప్రభుత్వ విధానాల్ని మేము తీసివేసి మేము కొత్త ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 3 సెంట్లు ఇస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలైనప్పటికి కూడా ఇంకా పేద ప్రజలకు ఇస్తానన్న ఇళ్ల స్థలాలను ప్రకటించలేదు. అందువల్ల ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు వెంటనే పంపిణీ చేయాలని, అలాగే ఆ ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు వెంటనే కేటాయించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క గ్రామీణ పట్టణ పేద ప్రజల సమస్యలు ఇంకా అనేక ఉన్నాయి, వాటిని అన్నిటినీ తీర్చాలి. ఇవాళ కరెంటు ఛార్జీలు కూడా తీవ్రంగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క గ్యాస్ బండలు ఇస్తూ కరెంటు ఛార్జీలు 18,000 కోట్ల రూపాయలు పెంచడం అనేది దారుణమైన విషయమని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, కరెంటు ఛార్జీలకు కూడా వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తాం. వెంటనే ప్రభుత్వం ఏదైతే తీర్మానించిందో కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇళ్ల స్థలాల్ని వెంటనే పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.